ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలు కూడా అయితే మొదలైందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో అభ్యర్థులు ఇప్పటికే ఎన్నికల ప్రచారానికి దిగుతూ ఉన్నారు. అయితే ప్రస్తుతం అయితే కోనసీమ జిల్లాలో చూసినట్టయితే పి గన్నవరం నియోజకవర్గం అందరి చూపు పడింది. అక్కడి నుంచి ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జడ్పీ చైర్మన్గా ఉన్న విపత్తి వేణుగోపాల్ వైసీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిస్తే, నిన్నటి వరకు టీడీపీ అభ్యర్థి అంటూ నేడు ఈరోజు కొత్తగా ఒక JANASENA అభ్యర్థిని అయితే JANASENA టీడీపీ బీజేపీ ఉమ్మడి కూటమి కూడా వెలుగులోకి తీసుకొచ్చిందని చెప్పవచ్చు. ఆయనే గిడ్డి సత్యనారాయణ. ప్రస్తుతం పి గన్నవరం నియోజకవర్గం సంబంధించి వీళ్ళిద్దరి మధ్య అయితే పోటీ ఉంటుంది. అయితే ఇక్కడ జరుగుతున్న సర్వేలు, మీడియా సర్వేలు కానివ్వచ్చు, కార్యకర్తలు కానివ్వచ్చు, ఖచ్చితంగా అయితే విపత్తి వేణుగోపాల్ గెలుస్తారు, మెజారిటీ మాత్రమే చూసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్తున్నారు. మనతో అయితే పి గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థి విపత్తి వేణుగోపాల్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం. నమస్కారం.
నమస్తే అండి.
ఎలా ఉంది సార్ మీ ప్రచారం, ఎలా జరుగుతుంది?
ప్రచారం బాగానే ఉందండి. నో ప్రాబ్లం. ప్రజాదరణతో వెళ్తున్నాం. మా జగన్ గారు ఫేము, ఆయన టేకప్ చేసినటువంటి సంక్షేమ పథకాలు వాటినే ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్నాం. వాటిని చూపించి మేము ఓటు అడుగుతున్నాం. అన్ని వర్గాలు, అన్ని కుల మతాలు అందరూ కూడా ప్రజా మద్దతు, టోటల్ ప్రజా మద్దతు ఎక్కువ మాకే ఉందనేసి మాకు అనిపిస్తుంది.
అంటే 2014 ఒకసారి బీఫార్మ్ వచ్చే దూరం అయింది. 2019లో కూడా ప్రయత్నం చేశారు, చివరి క్షణంలో కూడా మిస్ అయింది. ఇప్పుడు 2024 అంటే సుమారు 10 సంవత్సరాల తర్వాత ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఏ విధంగా ఫీల్ అవుతుంది, ప్రచారం ఏ విధంగా సాగుతుంది?
నేను చాలా కంఫర్టబుల్గా ఉన్నానండి. నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను నిరాశ చెందను దేనికి. మా నాయకుడిని నమ్ముకున్నాను. మా నాయకుడు, నేను ఒక సామాన్య కార్యకర్తని. నేను after retirement of my employment నేను కార్యకర్తగా జాయిన్ అయ్యాను. ఆయన ఆదరించి ఈ రోజున ఇంత ఉన్నత స్థితిలో నన్ను నిలబెట్టాడు. ఈరోజు నేను జిల్లా పరిషత్ చైర్మన్ అంటే క్యాబినెట్ ర్యాంక్ అది. ఆ స్టేజ్లో నిలబెట్టాడు మా బాస్. ఆయనకి జీవితాంతం నేను హ్యాట్స్ ఆఫ్, కృతజ్ఞుడిని.
సార్, సుమారు 30 సంవత్సరాలు ఇరిగేషన్ శాఖలో పనిచేసిన వాళ్ళు, సుదీర్ఘ అనుభవం మీకుంది. ఇరిగేషన్ శాఖలో చాలా ఉన్నతమైన స్థాయిలో పనిచేశారు. ఇక్కడ చూసినట్టయితే ఇదంతా కూడా డెల్టా ప్రాంతం. రేపు ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు? అసలు మీకున్న ఎయిమ్ ఏంటి ఈ ప్రాంతంపై?
నా ముఖ్యోద్దేశం కూడా అదేనండి. ఎందుకంటే నేను రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా నేను పనిచేయడం జరిగింది. ఆయన హయాంలోనే మేము ఈ ఏటుగట్లు ఆధునీకరణ, నదీ కోత నివారణ చర్యల వర్కులు కూడా సుమారు 600 కోట్ల రూపాయలు వెచ్చించి ఆ రోజున ప్రాజెక్ట్ చేయడం జరిగింది. అందులో కూడా ఆ ప్రాజెక్ట్లో నేను ఒక ప్రధాన భూమికని పోషించినటువంటి ఇంజనీర్ నేను. ఆ ఉద్దేశంతో నేను ఈ రోజున కూడా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి లంక గ్రామాలు, నదీ కోత నివారణ ఇవన్నీ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎంతో కొంత అభివృద్ధి చేద్దామన్న ఉద్దేశంతో ఉన్నాను.
సార్, అంటే మీకు ఎమ్మెల్యేగా టికెట్ కేటాయించిన తర్వాత కొంతమంది అయితే అసంతృప్తి వ్యక్తం చేశారు. అంతకాలంలో వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు. మీ వెనకాల తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఏం చేశారు వాళ్ళందరూ, ఏ విధంగా?
లేదండి, నా మీద ఎవరు నాకు అనౌన్స్ చేసిన తర్వాత ఎవరు అసంతృప్తి వ్యక్తపరచలే. అందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు, 4 మండలాల నుంచి కూడా అన్ని గ్రూపులు, అన్ని వర్గాలు కూడా నన్ను ఆదరించారు. ఎందుకంటే నేను ఏ రోజుని కూడా ఈ 13 సంవత్సరాల్లో కూడా నాకంటూ ఒక వర్గం కానీ ఒక గ్రూపిజం కానీ అలాంటివి ఏమి లేవు. అందరినీ పలకరిస్తాను, అందరితోటి ఉంది, అందరితోటి నాకు రిలేషన్ ఉంది. అన్ని పార్టీలతో కూడా, నేను వీళ్ళతోటే కాదు, మా పార్టీలో వర్గాలే కాదు, ఇతర పార్టీల్లో ఉన్నటువంటి వ్యక్తులతో కూడా నాకు ఒక కార్డియల్ రిలేషన్స్ ఉన్నాయి నాకు. No problem.
Sir, అంటే జడ్పీ చైర్మన్గా గెలుపొందిన తర్వాత ఈ పి.గన్నవరం నుంచి మీరు జడ్పీటీసీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నియోజకవర్గానికి ఎన్ని కోట్లు కేటాయించారు జడ్పీ ల్యాండ్స్ నుంచి?
సుమారు 8.5 కోట్లు నేను వెచ్చించడం జరిగిందండి. ఎందుకంటే నిధులు చాలా తక్కువ ఉంటాయి జిల్లా పరిషత్తులో, మీకు తెలియని విషయం కాదు.
అందులో పెద్ద జిల్లా పరిషత్ అవును.
పెద్దది జిల్లా పరిషత్. ఆ ఉన్నంతలో కూడా 4 మండలాల్లోని పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా నేను వర్కులు కేటాయించి సుమారు 8.5 కోట్ల వరకు కూడా వెచ్చించడం జరిగింది. అదే ఈ రోజు నాకు పెద్ద అసెట్.
అంటే సార్, ఇక్కడ ఒక విషయం చూసినట్టయితే అభివృద్ధి విషయంలో కొంచెం వెనకబడ్డారు. ఆ సంక్షేమ పథకాల విషయంలో వైసీపీ అయితే దూసుకుపోతా ఉంది. ఇక్కడ ఎలా ఉందంటే ఏ పార్టీతో సంబంధం లేకుండా నిజంగా వాళ్ళ లబ్ధిదారులు అయితే నేరుగా వాళ్ళ బ్యాంక్ ఖాతాలోకి కోట్లాది రూపాయలు కూడా జమ చేస్తున్న నేపథ్యంలో సంక్షేమానికి వేస్తున్న పెద్దపీట అభివృద్ధి విషయానికి ఎందుకు వేయలేకపోతున్నారంటే కూడా విమర్శలు అయితే వస్తున్నాయి.
అభివృద్ధిలో కూడా మా నియోజకవర్గానికి వస్తే అభివృద్ధిలో కూడా ఏమీ వెనకడుగు ఏమీ లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఊడుమూడి లంక దగ్గర 2022 వరదలు, 2022 వరదలకి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా వచ్చారు.
ఎస్.
ఆయన ప్రత్యక్షంగా పంటు మీద వరద దాటి లంక గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ ప్రజానీకంతో మమేకమై 1-to-1 వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చేలేడు ఆయన, ఇక్కడ మీకు బ్రిడ్జ్ కడతానమ్మా, మీరేమి ఇబ్బంది పడకండి అనేసి. అలాగే కెనాల్ మీద బ్రిడ్జి, ఆ బ్రిడ్జి రెండు కలిపి 49.5 కోట్లకి ఎస్టిమేట్ అయితే ఈ రోజున వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని రివైజ్డ్ ఎస్టిమేట్ వేస్తే 63 కోట్లు అయింది.
ఎస్.
అది అభివృద్ధి కాదా? అదేవిధంగా ఐనవిల్లి మండలంలో 400/312 ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, 380 కోట్లు. అది అభివృద్ధి కాదా? మరి రోడ్లన్నీ మీరు వచ్చారు కదా, ఇంత ముందులాగా లేవు కదా, కంఫర్టబుల్గా మీరు ట్రావెల్ చేసుకొచ్చారు కదా. మెయిన్ రోడ్లు, రూరల్ రోడ్లు వదిలేండి, మెయిన్ రోడ్లు, మరి అదంతా అభివృద్ధి కదా.
అవును.
అలాగే అభివృద్ధి ప్యారలల్గా తీసుకెళ్తున్నారండి ఆయన. అంటే మీరు అన్నారు సంక్షేమానికి కొంచెం, ఎందుకంటే మరి బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలను మరి ఆయన పైకి తీసుకురావాలంటే వాళ్ళ పిల్లలకి చదువులు, వైద్య విద్య ఇవన్నీ చూడాలి కదా. దాన్ని చూసుకుంటూ ఇది ప్యారలల్గా రెండు సమతూకంతో డెవలప్మెంట్ చేస్తాడు ఆయన.
అంటే నిన్న TRUTHNEWS కూడా ఈ నియోజకవర్గంలో ఒక సర్వే అయితే నిర్వహించింది. చాలామంది ప్రజలు మేము కలిస్తే వైద్యం కానీ, విద్య కానీ, ఆరోగ్యం కానీ, వైద్యంలో ప్రతి గ్రామీణ ప్రాంతాలు కూడా ఈరోజు వైద్యం అందుతుంది. ఆ విద్య విషయంలో నాడు నేడులో పాఠశాల రూపురేఖలు కూడా పూర్తిగా మార్చేశారు. కానీ వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారంటే కేవలం రోడ్ల విషయంలో. రేపు మీరు ఎమ్మెల్యే గెలుపొందిన తర్వాత ప్రధానంగా ఈ రోడ్ల సమస్య పరిష్కారానికి ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఖచ్చితంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు రోడ్లు, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కోసం, అది మినిమమ్ ఎమ్యూనిటీస్ అదంతా కూడా. అలాగే డ్రింకింగ్ వాటర్ సప్లై ఒకటి, డ్రైనేజ్ ఫెసిలిటీస్ ఒకటి, వాటి మీద ప్రధానంగా దృష్టి పెడతాం.
సో ఇక్కడ చూసినట్టయితే ఈ నియోజకవర్గంలో చాలా లంక గ్రామాల పరిస్థితి. నేటికి కూడా వారు నాటు పడవల ద్వారా ప్రయాణం చేస్తున్నారు. కొన్ని గ్రామాలు, అన్ని గ్రామాలు కాకపోయినా అటువంటి గ్రామాలపై ఎటువంటి దృష్టి పెట్టబోతా ఉన్నారు?
ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో ఉన్నదండి. ఐనవిల్లి మండలం కాజ్వే ఒకటి ఉన్నది, ఇక్కడే అప్పనపల్లి దగ్గర ఒక కాజ్వే ఉన్నది. ఇవన్నీ కూడా సీఎం గారి దృష్టిలో ఉన్నాయి. ఆల్రెడీ ఆయన చూడడం కూడా జరిగింది. ఆయన మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఖచ్చితంగా టేకప్ చేస్తారన్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం, నమ్మకం మా ప్రాంత ప్రజలందరి దృష్టిలోనే ఉన్నది. అదే బలమైనది.
మీకు ప్రత్యర్థిగా టీడీపీ తరఫున మొదటగా మహాశర రాజేష్కి అయితే టికెట్ కేటాయించారు. ఆ తర్వాత అతనికి వ్యతిరేకత ఎక్కువ కావడంతో కూడా మరో ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే తెర మీదకి వచ్చాయి. నేను టీడీపీని కాదని ఇప్పుడు JANASENA అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ కూడా మీకు వ్యతిరేకంగా పోటీలో ఉన్న పరిస్థితి ఉంది. అంటే ఆయన ఏ విధంగా ఎంత పోటీ ఇస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఎన్ని పార్టీలు కలిసి వచ్చి ఎంత ఉమ్మడిగా ఎంతమంది కలిసి వచ్చినా మా నాయకుడు ఒకే ఒక్కడు, ఒకటే పోటీ అయింది. ఆయన ఎదుర్కోగలరు. అత్యధిక మెజార్టీతోటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేను ఒక్కనే కాదు, మా కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా మేమందరం కూడా మెజార్టీతో నెగ్గుతాం. అలాగే మా పార్లమెంటు సభ్యుడిని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ అమలాపురం పార్లమెంట్ సభ్యుడిని కూడా అత్యధిక మెజార్టీతో మేము నెగ్గించుకుంటాం. మాకు ఎదురు లేదని మేము అనుకుంటున్నాం.
సరే, ఈరోజు చూసినట్టయితే సెంట్రల్లో అధికారంలో ఉన్న బీజేపీ, ప్రతిపక్ష హోదాలో ఉన్న టీడీపీ, JANASENA మూడు కూడా కూటమిగా వస్తుంది. మరి మీరు ఒకరే సింగిల్గా వెళ్తున్నారు. లాస్ట్ టైం మీకు 151 సీట్లు వచ్చాయి. మరి ఇప్పుడు ఈ కూటమి ఢీ కొట్టగలం అనుకుంటుందా వైసీపీ?
ఖచ్చితంగా ఢీ కొడతామండి. ఎందుకంటే అన్ని వర్గాల నుంచి మద్దతు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఆ కూటమిలో ఎలాగ కూటమిగా ఏర్పడ్డారు, ఏంటి, ఎన్ని రోజులు వీళ్ళు ఢిల్లీలో పడిగాపులు పడ్డారు అన్నది కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా అందరు ప్రజలందరికీ కూడా అది విదితమే. అది అందరూ చూశారు. ఇది ప్రజా తీర్పు, ప్రజా తీర్పు, ప్రజా మద్దతు కూడా ఎల్లవేళలా మా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుందనేసి మా ప్రగాఢ నమ్మకం అండి.
సార్, ఇప్పుడు పి.గన్నవరం నియోజకవర్గంలో ప్రజెంట్ అయితే 4 మండలాలు ఉన్నాయి. పి.గన్నవరం, అంబాజీపేట, మామిడికుదురు, ఐనవిల్లి. ఈ 4 మండలాల్లో చాలా సమస్యలు మీ దృష్టికి వచ్చే ఉంటాయి. ప్రధానంగా ఎటువంటి సమస్యలు మీ దృష్టిలో ఉన్నాయి, వాటిని ఏ విధంగా పరిష్కరించారు?
ప్రధాన సమస్యలు మీరు అన్నట్టుగానే ఎక్కువగా రూరల్ రోడ్స్ అడుగుతున్నారండి అందరూ. దాని మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. ఎందుకంటే డిఫరెంట్ ఫండ్స్ అవి తీసుకొస్తాం. పెద్ద వాటికి కూడా పెద్ద ఏమైపోదు. మేము రాబోయే రోజుల్లో మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా వాటి మీద దృష్టి సారిస్తాం, అది డెవలప్మెంట్ చేస్తాం, ఖచ్చితంగా చేస్తామని మీకు తెలియపరుస్తున్నాను.
మీరు ప్రచారం వెళ్తూ ఉన్నారు కదా సార్, చాలా గ్రామాల్లో కూడా మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రజలు ఏమైనా సమస్యలు కానీ ఏమైనా ఇబ్బందులు కానీ మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు?
తీసుకొస్తాం. ఇవే మీరన్నవే ఎక్కువగా రోడ్స్ అడుగుతున్నారు.
Especially roads.
ఎందుకంటే ఆల్రెడీ మీరన్నట్టు హాస్పిటల్స్ అన్నీ కూడా చాలా వరకు డెవలప్ చేసేయడం జరిగింది. 30 పడకలు ఉన్నది 50 పడకలు చేయడం జరిగింది. ఇవన్నీ ఇంకా స్కూల్స్ గురించి మీకు వేరే చెప్పవసరం లేదు. మీరు ఏ స్కూల్లో అడుగెట్టినా మనకు గోడలే పాఠాలు నేర్పుతాయి. ఆ విధంగా డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి ఇంకా మౌలిక వసతుల గురించే డ్రైనేజ్ ఫెసిలిటీ, మురుగునీరు పోవడానికి, plus roads, rural roads, connectivity roads ఇవే అడుగుతున్నారు ఎక్కువ ప్రజలు. అంతకుమించి వాళ్ళు అడిగేది ఏం లేదు. వాటర్ ఫెసిలిటీస్ కొంత రన్ అవుతున్నాయి, ఇంకొంత ఇంప్రూవ్మెంట్ చేసి డోర్ టు డోర్ ట్యాప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. ఖచ్చితంగా ప్రజల కోరికలన్నీ కూడా నెరవేరుస్తాం.
సార్, అంటే ప్రధానంగా ఉన్న విమర్శ ఏంటంటే ఈ ఒక నియోజకవర్గం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల నుంచి కేవలం మీ వైసీపీ కార్యకర్తలు చేస్తున్న ప్రధాన విమర్శ ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత కార్యకర్తలు పక్కన పెట్టేశారు. ఎన్నికల సమయంలోనే కార్యకర్తల యొక్క అవసరం నాయకులకు ఉంటుంది, ఓట్ బ్యాంక్ కార్యకర్తలు వేస్తారా వాలంటీర్లు వేస్తారనే విమర్శ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. పి.గన్నవరం నియోజకవర్గానికి వచ్చేసరికి వైసీపీ కార్యకర్తలకి మీరు ఇచ్చే ప్రాధాన్యత ఏంటి?
ఖచ్చితంగా కార్యకర్తలకి ఎప్పుడూ కూడా గుర్తింపు ఉంటుందండి. వాళ్ళు గుర్తించకపోవడం అనేది లేదు. వాలంటీరు అన్నది అదొక వ్యవస్థ. 50 ఫ్యామిలీస్కి ఒక క్లస్టర్ కింద ఏర్పాటు చేసి వాళ్ళ ఫెసిలిటీస్, వాళ్ళ యొక్క అవసరాలు అనేది వాచ్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ అది వాలంటీర్ వ్యవస్థ అనేది. కార్యకర్తలకు ఎప్పుడూ ఉంటుందండి. కార్యకర్తలకు ఇచ్చే గౌరవం ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడూ కూడా ప్రధాన భూమికే పార్టీలోని వాళ్ళ ఇంపార్టెన్స్ ఎప్పుడూ ఉంటుంది. ఏదన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా పార్టీ అవన్నీ కూడా సర్దుబాటు చేస్తుంది, అందులో ప్రాబ్లం ఏం లేదు.
ఎస్సీ ఓట్ బ్యాంక్ తర్వాత శెట్టిబలిజ కానివ్వచ్చు, కొన్ని బీసీ కులాల ఓట్ బ్యాంక్ కూడా చాలా ప్రాధాన్యత ఉంది. అటువంటి సమయంలో మిగతా ఓట్ బ్యాంక్ మొత్తాన్ని కూడా మీ వైపు ఏ విధంగా తిప్పుకోబోతున్నారు, ఎటువంటి ప్రణాళికలు రచించబోతున్నారు?
ప్రణాళిక అనే ప్రత్యేక ప్రణాళిక అనేది ఏం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రణాళిక అయితే చేస్తుందో దాన్నే మనం ఇంప్లిమెంట్ చేస్తాం, మీకు అంతా తెలిసిన విషయమే. బట్ అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల నుంచి కూడా మా పార్టీకి మద్దతు ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆశీస్సులు మా వైపే ఉంటాయనేసి మేము అనుకుంటున్నాం. అందరికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత అందరికి ఈక్వల్ ఒకటే చూడమన్నాడు ఆయన. ఎలిజిబిలిటీ ఒకటే క్రైటీరియా అన్నాడు. పార్టీతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు. అదే సూత్రం అందరూ కూడా, ఆయన ఏ సూత్రం చెప్తే మేము అదే ఆచరిస్తాం కూడా. దాని ప్రకారం అంతా కూడా మద్దతు అంతా కూడా మాకే ఉంటుంది.
సార్, అంటే ఇప్పుడు సిద్ధం పేరుతో 4 ప్రాంతాల్లో కూడా సమావేశాలు పెట్టారు జగన్. లక్షలాది మంది కూడా జనం వచ్చిన పరిస్థితి ఉంది. మళ్ళీ 2-3 రోజుల్లో ఆయన ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు కూడా బస్సు యాత్ర అయితే మొదలు పెడతా ఉన్నారు. ప్రతి నియోజకవర్గం కూడా కవర్ చేసే విధంగా దాని ఎఫెక్ట్ అనేది ఏ విధంగా పడబోతుంది?
ఖచ్చితంగా అసలు ఆయన అనౌన్స్ చేసిన వెంటనే, ఆ టీవీలో చూసిన వెంటనే మాకు ఉత్తేజం కలుగుతుంది. మా నాయకుడు వస్తున్నాడు, మాకు ఏదో అష్యూరెన్స్ ఇస్తాడు, మా జీవితాలు ఇంకా మెరుగుపరుస్తాడు అన్న ఉద్దేశంతో ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తుంది. ఖచ్చితంగా అది ఉత్తేజపరుస్తాడు, హైప్ వస్తుంది, పార్టీకి హైప్ వస్తుంది. ఖచ్చితంగా అది కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ పెరుగుతుంది అనేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సార్, ప్రస్తుతం అయితే ఈ నియోజకవర్గం నుంచి కొండేటి చిట్టిబాబు గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనకి మీకు ఏమి విభేదాలు ఉన్నాయి? అంటే బయటకు అయితే కొన్ని పుకార్లు అయితే షికారులు చేస్తూ ఉన్నారు, ఇద్దరికి విభేదాలు ఉన్నాయని. అంటే ఆయన సహకారం ఏ విధంగా ఉంది అసలు?
అంటే కొంతమంది రాజకీయ నిరుద్యోగులు ఉంటారండి ప్రతి పార్టీలోనే, వాళ్ళకి గాసిప్స్ కావాలి, ఉన్నాయి లేని లేని ఉన్నట్టు అలా ఇలా. అంతేగాని అతను వ్యక్తిగతంగా కానీ వేరే విధంగా కానీ ఆయనకి నాకు ఎటువంటి విభేదాలు లేవు. సోదరభావంతో ఉంటాం మేము, అటువంటి విభేదాలు ఏమి లేవు, అందరం కలిసే ఉన్నాము.
సార్, అదే వైసీపీ ఏం చెప్తుందంటే జెండాలు జత కట్టడమే మీ ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే జగన్ ఎజెండా అంటున్నారు. అంటే దీన్ని మొత్తం కూడా ఏదైతే మీ మేనిఫెస్టో ఉందో, ఏదైతే జగన్ ఏం చేశారు ఈ 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాల్లో, దాన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకువెళ్తున్నారు?
ప్రజల్లో తీసుకెళ్తున్నాం కదండి, మేము చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకెళ్తున్నాం కదా. అంతకన్నా ఏం కావాలండి? ఆయన ఏమన్నాడు? ఆయన 125 సార్లు నేను బటన్ నొక్కాను మీకు, నాకు 2 సార్లు మీరు బటన్ నొక్కండి అమ్మా, అది కూడా మీరు సాటిస్ఫై అయితేనే, మీరు సాటిస్ఫై అవ్వకపోతే నన్ను ఆదరించొద్దని అన్నాడు. అలాంటి నాయకుడిని మీరు యావత్ ప్రపంచంలో ఎక్కడన్నా చూసారా? యావత్ ప్రపంచంలో, నాటు భారతదేశంలో కాదు
ఎస్, మీ ఇంట్లో మంచి జరిగితే ఓటు వేయమన్నారు.
ఏమన్నాడు. ఇంకంతకన్నా ఏం కావాలండి?
Yes
That is the assurance. అంత కాన్ఫిడెన్స్ తోటి ఆయన ఉన్నాడు, అంత నమ్మకం ఉంది ఆయనకి ప్రజల మీద.
ఎస్
నా ప్రజలే, నేను వాళ్ళ గుండెల్లో పెట్టుకుని చూశాను, నన్ను ఈ రోజున వాళ్ళ గుండెల్లో పెట్టుకుని ఆదరిస్తారన్నటువంటి నమ్మకంతో ఆయన ముందుకెళ్తున్నాడు. ఖచ్చితంగా విజయం అయింది, అందులో తిరుగులేదు.
సార్, మీరు బీటెక్ చేశారు, ఉన్నత స్థాయి విద్యావంతులు, ఉన్నత స్థాయిలో కూడా పదవి విరమణ చేశారు. కేవలం సచివాలయ పోస్టుల తర్వాత ఎక్కడ కూడా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ డిఎస్సి కానీ సరైన స్థాయిలో తీయలేదనే కాస్త అసంతృప్తి అయితే ఈరోజు నిరుద్యోగాల్లో ఉంది. వాళ్ళకి ఏం చెప్తారు?
ఈ మధ్య మీరు పిలిచారండి, డిఎస్సి కూడా పిలిచారు. మరి కొన్ని సాటిస్ఫాక్షన్ ఉన్నది ప్రజల్లో ఉన్నది, అది కాదని అన్న నేను, కానీ దాన్ని రెక్టిఫై చేస్తున్నారు. ఏ విధంగా రెక్టిఫై చేయాలనేది చేసుకుంటూ వస్తున్నారు. కొంత ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరుగుతుంది. రీసెంట్గా కూడా ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ అడిగినట్టున్నారు డిఎస్సి దాని గురించి.
ఎస్
అది వస్తే ఫుల్ఫిల్ చేస్తారు.
సార్, టీడీపీ మేనిఫెస్టో చూసినట్టయితే సూపర్ 6 పేరుతో వాళ్ళు జనాల్లో కూడా బలంగా ముందుకు వెళ్తున్నారు. సూపర్ 6లో భాగంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగ భృతి ఇస్తామంటున్నారు, మహిళలకి వాళ్ళు ఉచితంగా ఆర్టీసీ బస్సులో రవాణా సదుపాయం కూడా ఏర్పాటు చేస్తామంటున్నారు. అదేవిధంగా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా సుమారు నెలకు 1500 రూపాయలు ఉచిత సిలిండర్లు అనేక పెడుతున్నారు. వైసీపీ ఏ విధంగా వెళ్తుంది? అంటే వైసీపీ కూడా ఏమన్నా యాడ్ చేసే అవకాశం ఉందా మీ మేనిఫెస్టోలో భాగంగా?
కొద్ది రోజులు ఆగండి సార్, మేనిఫెస్టో మా సీఎం గారు అనౌన్స్ చేస్తారు, అప్పుడు మాట్లాడదాం దాని గురించి.
ఎస్.
ఇంకా వాళ్ళ గురించి అంటారా, వాళ్ళంతా ఫాల్స్ స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అమలు జరిగినటువంటి మేనిఫెస్టో కదా అది. ఇంతకుముందు కూడా ప్రీవియస్గా 600 అష్యూరెన్స్లు ఇచ్చి 6 కూడా అందులో ఇంప్లిమెంట్ చేయనటువంటి వ్యక్తి అతను. అతని గురించి మీరు ఎక్కువగా మనం డిస్కస్ చేయడం కూడా.
అంటే 2019లో ఎన్నికలకు విడివిడిగా వెళ్ళడం వల్ల ఓట్ బ్యాంక్ చీలిపోయింది, దానివల్ల వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఈసారి మేము అందరం కలిసి వస్తున్నాం, ఖచ్చితంగా 175/175 జగన్ అంటున్నారు. ముందు పులివెందులో కూడా మేము గెలుస్తామని టీడీపీ అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు.
పులివెందుల ముందు కుప్పంలో గెలవమని అన్నాడు. కుప్పంలో గెలిచిన తర్వాత
అంటే కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు కుప్పంలో
ఎస్, కుప్పంలో ఓడిపోతాడు అతను, మీరు రాసుకోండి కావాలంటే.
CHANDRABABU గారు.
ఎస్, కుప్పంలో గెలిచిన తర్వాత అప్పుడు రమ్మనండి, అప్పుడు పులివెందుల గురించి మాట్లాడమనండి.
ఓకే రైట్ సార్, ఫైనల్గా నేను నలుగురు వ్యక్తుల గురించి, నలుగురు వ్యక్తుల పేర్లు చెప్తా, వాళ్ళ గురించి మీ అభిప్రాయం ఒక సింగిల్ వర్డ్లో చెప్పండి. Jaganmohan Reddy,
Excellent personality,
Chandrababu Naidu,
bad nature fellow, prematured boy.
Lokesh, ఫైనల్గా PAVANKALYAN.
Pawan Kalyan అంత అతని గురించి డిస్కస్ చేయవలసినంత, అతని పేరు గురించి కూడా మాట్లాడవలసిన ఆవశ్యకత లేదు.
ఎస్, ఫైనల్గా పి గన్నవరం నియోజకవర్గ ప్రజలకి TRUTHNEWS ద్వారా ఏం చెప్తారు?
న్యూస్ ద్వారా మా పి గన్నవరం ప్రజలందరికీ కూడా నేను నమస్కరించి తెలియపరిచేది ఏంటంటే, మీరందరూ కూడా నన్ను ఆదరించండి, ఆశీర్వదించండి. మీకు ఎల్లవేళలా నేను అందుబాటులో ఉండి నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఈ శేష జీవితాన్ని మీకు సర్వీస్ చేయడానికి ఉపయోగిస్తాననేసి ఈ TRUTHNEWS ద్వారా నేను ప్రమాణ స్వీకరణ తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా మరొకసారి నన్ను ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. Thank you.
మరో 40 రోజుల్లో జరిగే ఎన్నికల్లో పి.గన్నవరం నియోజకవర్గంపై మరలా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి దాన్ని కానుకేస్తానంటున్నారు ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న విపత్తి వేణుగోపాల్. ఖచ్చితంగా గెలుపు తనదేనని ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక మెజార్టీ చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. జడ్పీ చైర్మన్గా క్యాబినెట్ ర్యాంకులో తాను చేసిన నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే తనని ఎమ్మెల్యేగా గెలిపిస్తాయని అని అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు.